Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. సొంత తమ్ముడిని కూడా వదలని CM Revanth Reddy. విషయం ఏంటి అంటే హైదరాబాద్ని కుదివేస్తున్నది ఏంటి అంటే hydra. ఏదైతే అక్రమ కట్టడాలు, చెరువులు పూడ్చివేతలు, ఎక్కడ పడితే అక్కడ నిర్మించుకోవటం, వాటికి అనుమతులతో పని లేదు, మనవాడైతే ఎక్కడైనా ఏమన్నా సరే చేసేసుకోవచ్చు అనే పరిస్థితి దాపురించింది. సో దానికి ప్రతిఫలంగా ఏంటి, హైదరాబాద్లో ఓ మాదిరి చిన్నపాటి వర్షం పడినా కానీ మరి సిటీ మొత్తం కూడా నీటితో మునిగిపోతూ ఉంది. ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పోనీ ఆ నీటికి మార్గం ఏదిరా అంటే ఎక్కడా లేదు. గత దశాబ్దాలుగా హైదరాబాద్ అల్లల్లాడిపోతూ ఉంది. హైదరాబాద్ ప్రజానీకం వర్షం అంటేనే భయపడిపోతూ ఉన్నారు. సో దీనికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి లోతుగా పరిశీలిస్తే బయటకు వచ్చిన అంశం ఏంటి అంటే ఎక్కడికక్కడ చెరువులను పూడ్చివేసి అక్రమ కట్టడాలు నిర్మించడం. సో దాని ఫలితంగానే ఇప్పుడు ఏదైతే Congress పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు తీసుకున్న నిర్ణయం hydra. సో hydra పరిస్థితి ఏమిటి అంటే ఏదైతే ఐపీఎస్ రంగనాథ్ గారు ఆయన చాలా సిన్సియర్గా స్ట్రిక్ట్గా ఉంటున్నారు. ఏంటి అంటే రాజకీయాలకు అతీతంగా, అధికార పార్టీ లేదు, ప్రతిపక్ష పార్టీ లేదు, వాళ్ళ ప్రొఫైల్ లేదు, వాళ్ళు ఎంత పెద్ద స్థాయి నాయకులైనా పెద్ద హీరోలైనా ఎవరైనా సరే ఒకటే, hydra ముందు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, అక్రమ కట్టడం అనేది కనపడిందంటే కూల్చివేయడమే. సో ఇది ఎంతవరకు జరుగుతుంది, సాధ్యపడుతుందా, ఏదో తూతు మంత్రంగా మొదలుపెట్టేసి వదిలేస్తారా అంటే ఈరోజు జరిగిన ఘటనను చూస్తే ఖచ్చితంగా hydra అనేది ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఏంటా అంశం అంటే రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యారు. సో ఆయన పనితీరు ఎలా ఉంటుందా ఏంటా అని అనుకుంటే తమ్ముడు తనవాడైనా కానీ ధర్మం తప్పదు అని అంటానికి ప్రత్యక్ష నిదర్శనం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే తన సొంత తోడబుట్టిన సోదరుడే తిరుపతి రెడ్డి గారు, ఆయనది అక్రమ కట్టడం ఉంది అని చెప్పేసి చివరికి ఆయనకు కూడా నోటీసులు జారీ చేసింది hydra. సో ఆ అక్రమ కట్టడాన్ని కూడా కూల్చివేస్తున్నారు. సో దీన్ని బట్టి చెప్పండి, ఇంకా ఇప్పటివరకు కూడా చాలామంది అనేక రకాలుగా అనేక ఆరోపణలు రేవంత్ రెడ్డి గారి పైన చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా కావాలని, ఇది ఒక పెద్ద హైడ్రామా అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ ఇవాళ జరిగిన ఘటనను బట్టి అర్థం చేసుకుంటారు ఇక. సో ఎవరినైనా కానీ వదిలేది లేదు అని. ఇప్పుడు సాధారణంగా ఒక ముఖ్యమంత్రి ఉన్నారు అంటే ఆ ముఖ్యమంత్రికి దూరపు బంధువుగా ఉండేవాళ్ళు కూడా పెత్తనం చలాయిస్తూ ఉంటారు. అది కాదు ఇది కాదు, బెదిరింపులు కావచ్చు, పోలీసుల పైన అధికారం కావచ్చు, అన్ని చోట్ల అన్ని రకాలుగా వాళ్ళ యొక్క అధికార దుర్వినియోగాన్ని చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం గతంలో నాకు తెలిసి అయితే, మరి నాకు ఊహ తెలిసిన తర్వాత చరిత్రలో ఎప్పుడు ఎవరికి కూడా ఈ విధంగా జరగల. సొంత తమ్ముడికి కూడా ఎక్కడా కూడా తప్పు చేస్తే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రత్యక్షంగా ఇప్పుడు చూపిస్తున్నారు ప్రజానీకానికి. సో ఏదైతే ఇటీవల సినీ హీరో అయినటువంటి అక్కినేని నాగార్జున గారిది ఎన్ కన్వెన్షన్ అది అక్రమ కట్టడం అని చెప్పేసి కూల్చివేస్తే దానిపైన అనేక రకాలైన వార్తలు కావాలని చేశారు, కక్షపూరితంగా చేశారు, అది ఇది అని చెప్పేసి. కానీ ఇక్కడ అక్రమ కట్టడం. సో ఏదైతే ఈ యొక్క చెరువులని లేదా ఆ వాగులని పూడ్చివేసి ఈ విధంగా నిర్మించారో వాటన్నిటినీ కూల్చివేస్తే ఖచ్చితంగా ఆ యొక్క చెరువులు మరలా యథాస్థితికి వస్తే అప్పుడు వర్షం పడినా, ఇంకెంత పెద్ద వర్షం వచ్చినా కానీ, లేదా తుఫాన్ వచ్చినా కానీ ఆ నీరంతా కూడా అటు చెరువుల్లోకో వాగుల్లోకో వెళ్ళిపోతూ ఉంటాయి. సో దీనివల్లనే ఇవాళ హైదరాబాద్ అంతా కూడా చిన్నపాటి వర్షం పడినా అతలాకుతలం అయిపోతుంది. మరి కొంతమంది అయితే మ్యాన్ హోల్స్ కూడా కనపడని పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా మనం చూసాం. మరి ఇటువంటి సందర్భంలో ఈ hydra అనేది మాత్రం ఖచ్చితంగా ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఇటువంటి ధైర్య సాహసాలకు ఒడికట్టదు. ఎందుకంటే ప్రజల్లో నుంచి ఎక్కడ వ్యతిరేకత వస్తుందా ఏంటా, ఏ ఒక్కరిని కూడా పోగొట్టకూడదు అనే భయంతో ఖచ్చితంగా ఒక అడుగు వెనక్కి వేస్తారు. కానీ రేవంత్ రెడ్డి గారు అలా కాదు, ఖచ్చితంగా ఈ అక్రమ కట్టడాలను కూల్చివేయాల్సిందే అనే నినాదంతోనే ఈ హైడ్రాని స్థాపించడం కావచ్చు, ఈ hydra అదే తంతుగా చక్కగా ఎక్కడికక్కడ అక్రమ కట్టడాలన్నీ కూల్చివేయడం, దీనివలన ప్రజల్లో తీవ్రమైన మద్దతు లభించింది. వ్యతిరేకత మాట పక్కన పెట్టేసేయండి, ఇప్పుడు ప్రజల నుంచే మద్దతు వస్తుంది. సో ఇక్కడ హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల్లో కావచ్చు, ప్రతి ప్రాంతంలో కావచ్చు, ఈ hydra విస్తరించాలి, అక్రమ కట్టడాలంతా కూడా కూల్చివేయాలి అని చెప్పేసి ప్రజల నుంచి కూడా సీఎం ఆఫీస్కి లేఖలు వస్తున్నాయి అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి, hydra వలన ఉపయోగం జరుగుతుందా లేదా ఇంకేదైనా డ్యామేజ్ జరుగుతుందా అనేది. సో ఇక్కడ రాజకీయపరమైన కోణాలు కూడా ఆలోచించుకోకుండా ప్రకృతి, ప్రజలు అనే దాన్ని మాత్రమే వీళ్ళు పరిగణనలోకి తీసుకొని, మరి ఆ ఐపీఎస్ రంగనాథ్ గారు కూడా ఆయన ఎక్కడా కూడా వెనక్కి తగ్గేది లేదు, వారు ఎటువంటి వారైనా ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి అటు అధికారి పరంగా ఆయన కావచ్చు, అదేవిధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఖచ్చితంగా ఇది చాలామందికి కూడా ఆదర్శప్రాయంగా ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఉంది, రేపు వేరే ప్రభుత్వం వచ్చిందనుకోండి, మరలా ఈ అక్రమ కట్టడాలు ఎక్కడా కూడా వాటిని ఎంటర్టైన్ చేయకూడదు. ఒకవేళ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరో ఒకళ్ళు వాళ్ళ రికమెండేషన్స్ పెట్టుకోనో, లేకపోతే అసలు పర్మిషన్ ఇచ్చేసారనో, లేకపోతే అసలు పర్మిషన్లు లేకపోయినా మనల్ని ఎవరు అడిగేది అని చెప్పేసి వీళ్ళందరూ వీళ్ళు నిర్మించేసుకొని ఇక మేనేజ్ చేసుకుంటా ఉన్నారనుకోండి, ఇక ఎంతసేపు ఎంత ప్రయత్నించినా కానీ దానికి ఫలితం ఉండదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు తీసుకున్న సంచలనమైన నిర్ణయం ఇట్లాంటిదే. ఇక ప్రభుత్వం మారినా కానీ, అప్పుడు ముఖ్యమంత్రిగా ఎవరు వచ్చినా కానీ ఇటువంటిది మాత్రం ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా అది ప్రజలకు ఉపయోగం. అలా కాకుండా రాజకీయ కాంక్షతోనో లేదా రాజకీయ లబ్ధి పొందాలి అనో కొద్దిగా సున్నితంగా పోదాంలే అని అనుకుంటే అది అక్రమ కట్టడాలు కావచ్చు, అక్రమ సంబంధాలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, హత్యలు కావచ్చు, వాటన్నిటి ఎంటర్టైన్ చేసినట్లుగానే భావించాలి. అది అక్రమ కట్టడమే కదా అని చెప్పేసి అనుకుంటే అది ప్రజలకు సంబంధించిందండి. ప్రజలు ఇబ్బంది పడతా ఉంటారు కదా. మరి అటువంటి తరుణంలో అట్లాంటి వాటిని కూడా చూసి చూడనట్టు ఎలా పోతారు? ఇవాళ కొన్ని లక్షల మంది ప్రజలు ఇబ్బంది పడతారు వర్షం వచ్చినప్పుడు. మరి ఆఫీసులకు వెళ్ళి వచ్చేవాళ్ళు కావచ్చు, లేదా కొంతమంది గృహిణులు కావచ్చు, వాళ్ళు ఏదైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా. మరి దీనికి పరిష్కార మార్గం లేదా? నేను ఇదే హైదరాబాద్లో అనుకుంటా ఉంటా వర్షం వచ్చినప్పుడల్లా. ఎందుకని తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు అయింది, కేసీఆర్ గారు హైదరాబాద్కి సంబంధించి ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఇటువంటి నిర్ణయం అంటే నాకు బహుశా అప్పుడు దాకా నాకు తెలియదు ఈ చెరువులన్నీ పూర్తి చేశారు ఈ విధంగా ఉంది అని. కానీ దీనికి పరిష్కార మార్గం ఏంటి? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏమైనా నిర్మించలేకపోతున్నారా? నిర్మిస్తే వాటిలో సరిగ్గా మరమ్మతులు జరగట్లేదా? ప్రాబ్లం ఎక్కడుంది? హైదరాబాద్ చెప్పుకోవడానికి అతిపెద్ద నగరం, కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తుంది. అటువంటి మహానగరంలో ఇంత చిన్నపాటి వర్షం పడితేనే ఎందుకు ఇన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే దాని పరిష్కార మార్గం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వలన ఇది బయటపడింది. సో ఇప్పుడు ఈ క్రమంలో సొంత తమ్ముడికి సంబంధించిన ఇల్లును కూడా వదలలేదుగా, కూల్చివేస్తున్నారుగా. సో దీనిపైన ఇప్పటి వరకు కూడా విమర్శిస్తున్న వారు మరి ఏమని స్పందిస్తారు? శభాష్ రేవంత్ రెడ్డి అని అంటారా? ఎందుకంటే మామూలుగా కాంగ్రెస్ పార్టీకి ఇమ్మీడియట్గా ఏదైనా సరే విమర్శ చేయాలి అన్న వాళ్ళకి ఎదురుగా మాట్లాడాలన్నా BJP ఉంటుంది. అటువంటి BJPలోని చాలా స్ట్రాంగ్ నాయకులు కూడా ఈ హైడ్రాని సమర్థిస్తూ ఉన్నారు. అదేవిధంగా సిపిఐ జాతీయ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి నారాయణ గారు, ఆయన కూడా ఈ హైడ్రాని సమర్థించారు. మరి ఇంతకంటే ఏం కావాలి? ప్రధాన పార్టీలకు సంబంధించిన నాయకులే ఈ విధంగా హైడ్రాని సమర్థిస్తూ ఉన్నారు. సో ఇక్కడ మొత్తానికి చెప్పుకోదగ్గ అంశం ఏంటి అంటే, ఒక సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఆయన ఆ పదవిలో ఉన్నప్పుడు నా ముందు ఎవరైనా ఒకటే, తమ్ముడైనా అది బయట వాళ్ళైనా ఆ పార్టీ వాళ్ళైనా ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరినైనా సరే ఎవరు చెప్పినా సమస్య లేదు అని చెప్పేసి ఈ విధంగా తీసుకోవడం అనేది హర్షించదగ్గ అంశం. ఇది మొత్తానికి హైడ్రాకి సంబంధించిన వ్యవహారంలో రేవంత్ రెడ్డి గారి దూకుడు వ్యవహారం ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పడు అని చెప్పేసి సొంత తమ్ముడికి ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిని కూడా కూల్చివేస్తున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.